ప్రకృతి రావణ బ్రహ్మ శివాలయం బ్రహ్మసూత్ర శివలింగంను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన రాష్ట్ర హోంమంత్రి తానేటి వనిత. బుధవారం కొవ్వూరు పట్టణంలోని శ్రీనివాసపురం గోదావరి నదీ తీరాన వెంచేసియున్న ప్రకృతి రావణ బ్రహ్మ శివాలయం నందు బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకుని రాష్ట్ర హోంమంత్రి తానేటి వనిత ప్రత్యేక పూజలను, అభిషేకాలను నిర్వహించారు.
కదా మేడం అది ఈ విగ్రహాన్ని మాకు గొడవ చే- మనం గొడవ చేసాం కదా మేడం.
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు రా.
వెనక్కి పడిపోతారు, వెనక్కి పడిపోతారు.
సార్ బాబు, మేడం గారు కదా కన- కనబడివ్వండి.
ఆహా, మనకే అక్కడ అక్కడ అది పడ్డం అది పడ్డం.
అదేలే, మేడం గారు దండం పెట్టినప్పుడు ఆ శివాలయం కనబడదు.
ఆ మేడం గారు ఇక్కడికి వచ్చేస్తారు కదా.
తప్పకుండా ఒకసారి ఆయన వెళ్తాడు సార్ ఫోటో.
అన్నా.
ముందు వాళ్ళిద్దరికి అయిపోయి, ఆ తర్వాత అందరు కూడా అన్నయ్య. ముందు వాళ్ళిద్దరిని అయిపోయినాయి అన్నయ్య. తర్వాత అయిపోయి తర్వాత మేడం మూడు మూడు చెంబులు నీళ్ళు పోయేస్తాను. మూడు చెంబులు చాలు.
మూడే వేయాలనా?
ఆ మూడు ఇష్టం, పదకొండు ఇష్టం, పర్లేదు, పదకొండు ఇష్టం.
ఎక్కువ వేయకూడదు. ఇదేంటండి, వాటరేనా?
తీసేస్తానండి స్లోగా.
మీరు అటు వెళ్ళొచ్చు.
కూర్చో శ్రీను. ఏమండి, ఆయన తీస్తే మన అందరికి ఇస్తాడు. మీరు మీరు ఎన్ని ఫోటోలు వేస్తారండి? ఆయన తీనివ్వండి.
నేను లేకండి అన్నయ్య, లేకండి, ఆయన తీస్తారు.
నువ్వు తీసుకో శ్రీను.